హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్రాంతి కానుక అయితే ప్రకటించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మరో పథకంపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని అయితే గనక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే గనక ప్రవేశపెట్టబోతున్నారు. ఈ మేరకు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కూడా కీలక ప్రకటన చేశారు. ఫేస్బుక్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకంపై ఇక ముహూర్తం అయితే కనుక నిర్ణయం చేసేశారు. ముహూర్తంతో సహా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే సంక్రాంతి నుంచి మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అయితే ఖరారు చేశారు. సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే సంక్రాంతి నుంచి మొదలు కాబోతోంది. ఈ పథకం అమల్లో భాగంగా బస్సుల కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు, ఆటో డ్రైవర్లను కూడా దృష్టిలో పెట్టుకుని విధి విధానాలు రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి పోస్ట్ పెట్టారు. అంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా కర్ణాటకలోను అలాగే అదేవిధంగా తెలంగాణలో కూడా ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టినప్పటికీ సరిపడినంత బస్సులే రాక చాలామంది అయితే ఇబ్బందులు పడడం జరిగింది. అదేవిధంగా ఆటోకు సంబంధించి ఆటో డ్రైవర్స్ కూడా తమ యొక్క జీవనోపాధి అయితే కోల్పోతున్నామని వారు కూడా అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలతో అయితే ముందుకు రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ అయితే కనుక కూటమి ఇచ్చిన కీలక హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. ఇది చాలా కీలకమైన పథకంగా వారైతే భావించడం జరిగింది. ఈ పథకంపై అధ్యయనం కోసం ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ అధికారుల్ని తెలంగాణతో పాటుగా కర్ణాటక రాష్ట్రాలకు కూడా పంపింది. ఈ మేరకు అక్కడ పథకం ఎలా అమలవుతోంది, ఏమేమి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, అదేవిధంగా ఎలా అమలు చేస్తున్నారని అన్ని వివరాలు కూడా ఆరా తీయడం జరిగింది అధికారులు. ఈ మేరకు నివేదికను కూడా సిద్ధం చేసినట్లు చెప్తున్నారు. ఒకవేళ తెలంగాణ కర్ణాటకల విధానం ఇక్కడే అమలు చేస్తే, ఇక్కడ కూడా అమలు చేస్తే ఏపీఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు కూడా భారం పడుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఎంత పరిధి వరకు అమలు చేయాలి, అలాగే ఏ ఏ సర్వీసులకు వర్తింప చేయాలనే అంశంపై ఫోకస్ పెట్టారంటే పల్లె వెలుగు ఇస్తారా లేకపోతే మిగిలిన బస్సులు కూడా ఇస్తారనే అంశంపై ఇప్పుడైతే ఫోకస్ పెట్టారు. దీనిపై మరంత కొంచెం మరికొంత క్లారిటీ రావాలని చెప్తున్నారు. అంటే తెలంగాణ కర్ణాటకలో అమలవుతున్న విధానాన్ని ఏపీలో కూడా అమలు చేస్తారని చూడాల్సి ఉందంటున్నారు. ఏపీలో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసులోని సంగతి తెలిసిందే. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ, మెట్రో, ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా నడుస్తుంటాయి. అలాగే కొత్త జిల్లాల పరిధిలోపే పరిమితి ఉంటుందా లేకపోతే పాత ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా అనేది అయితే చూడాల్సి ఉందంటున్నారు. లేదా రాష్ట్రం అంతటా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసే అవకాశం ఇస్తారా అనేది త్వరలోనే తెలియబోతోంది. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేసినట్లయితే బస్సుల్లో రద్దీ పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. దీనికి అనుగుణంగా అదనంగా బస్సులు కొనుగోలు చేయడంతో పాటు డ్రైవర్ పోస్టులు కూడా భర్తీ చేయాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది. సరిపడినంత బస్సులు సిద్ధమయ్యాకే అన్ని సమకూరిన తర్వాతే పథకం అమలు చేస్తే బాగుంటుందని అయితే భావిస్తున్నారు. అంటే మనకు తెలుసు, మిగిలిన రాష్ట్రాల్లో బస్సులు సరిపడక మహిళల ప్రయాణాలు అయితే ఎక్కువగా ఉండి మగవారు కూడా ఇబ్బంది పడడం జరిగింది. అలాగే అధికంగా బస్సు నిండిపోవడంతో డ్రైవర్లు కూడా చాలా వరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. సో ఇప్పుడు సరిపడినంత బస్సులు, డ్రైవర్లు కూడా ఈ పథకానికి సంబంధించి ముందుగానే సిద్ధం చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు చెప్తున్నారు. సౌకర్యాలు లేకుండా చాలీ చాలని బస్సులతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉండడంతోనే ప్రభుత్వం ఈ పథకం అమలుపై కొంత ఆలస్యం చేసిందనే టాక్ అయితే వినిపిస్తోంది. మొత్తానికి సంక్రాంతి నుంచి అయితే ఈ పథకం అమలు చేస్తారని అయితే చెప్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే చేయలేనప్పటికీ దీనికి సంబంధించి ప్రభుత్వ విప్పు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అయితే కనుక ఈ ప్రకటన చేశారు. సంక్రాంతి నుంచి అయితే కనుక ఈ పథకం అమలు కాబోతోంది అని.